Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, Sunita Dharur YouTube channel అంటేనే మీ ఛానల్, ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఫ్యాక్టరీలు మీ గురించి తీసుకున్నాను. ఆల్రెడీ 4 ఇయర్స్ నుంచి సూపర్ హిట్ చేయమైన Abhiruchi creation మీ అందరికీ తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. మళ్ళీ చెప్తున్నా, క్యాట్లాగ్ స్పెషలిస్ట్. మీకు క్యాట్లాగ్లో చీరలు కావాలంటే మ్యానుఫ్యాక్చర్ అయితేని మీరు చూసినారంటే మీరు వదలరు. మళ్ళీ క్యాట్లాగ్స్ ఒకటే ఉంటాయా మేడం అంటే డైలీ వేర్ ఉంటాయి, అన్ని రకాల చీరలు ఉంటాయి, మళ్ళీ పట్టు చీరలు ఉంటాయి, కాటన్ ఉంటాయి అన్ని. బట్ క్యాట్లాగ్ స్పెషలిస్ట్ మీరు చూసినారంటే ఇంకా వావ్ మేడం ఎంత తక్కువ ఉన్నాయి ఏం కథ అని అంటారు. కానీ దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. హాయ్ అని పెట్టినా, స్క్రీన్ షాట్ కొట్టి పెట్టినా దానికి సంబంధించిన ప్రైస్ అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ నుంచి మనకు ఇండియా లెవెల్లో, మనకు ఫారెన్ కంట్రీ లెవెల్లో వెళ్ళిపోతుంది హోల్సేలర్స్ కి. కాబట్టి రేట్ అనేది కొంతమంది మెన్షన్ చేయరు కొన్ని కంపెనీ వాళ్ళు. అది మాత్రం అర్థం చేసుకోగలుగుతారని కోరుకుంటున్నాం మన తెలుగు వాళ్ళు, నా యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళు. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంపార్టెంట్ ఏంది సీజన్ టైం ఎప్పుడు అయిపోతుంటుందో మాల్ అనేది ఎప్పటికప్పుడు అయిపోతుంటాయి. కాబట్టి వీలైనంత తొందరగా ఫాస్ట్గా మీరు పేమెంట్ వేసి తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీడియో చూసినారా, నచ్చినారా, పేమెంట్ వేసినారా, తీసుకున్నారా, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే నేను రానియను. మళ్ళీ చెప్తున్నా, ఇంకా చూసేద్దాం పదండి, లేట్ ఎందుకు సీజన్ టైంలో. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే నవీన గారు.
నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. మీరు ఎలా ఉన్నారు చెప్పండి Abhiruchi creation గురించి మీరు.
నేను కూడా చాలా బాగున్నా అక్క. ఈ రోజు నేను మీకోసం న్యూ ఫరంలో వచ్చి కూర్చున్నాను.
Okay okay
Abhiruchi creation మన సారా దర్వాజాలో ఉంది. అంటే సూరత్ స్టేషన్ నుంచి ఒక 1 minute 2 minutes distance లో ఉంటుంది.
okay
Abhiruchi creation గురించి మాట్లాడాలంటే స్పెషల్ వచ్చాక కేటలాగ్ పీసెస్, మన బ్రాండెడ్ పీసెస్ ఉంటాయి.
okay okay
మన మదీనా, తెలంగాణ, వరంగల్, హైదరాబాద్ ని టక్కర్ కొట్టే కలెక్షన్స్ ఇవి.
okay.
ఇలాంటి కలెక్షన్స్ మీరు మీ స్టోర్లో పెడితే మీకు చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు, ఎక్కువ చూపెట్టాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ కేటలాగ్ పీస్ ఓపెన్ చేసి కేటలాగ్ చూపిస్తేనే మీ కలెక్షన్ సేల్ అయిపోయే కలెక్షన్స్.
Abhiruchi creation అంటేనే క్యాట్లాగ్ అంటే.
కేటలాగ్ స్పెషల్ అక్క మనకి అన్నీ ఉంటాయి, అలాని కాదు.
ఓకే.
డైలీ వేర్ నుంచి మనకు వచ్చి 5000 అంటే 175 నుంచి 5000 వరకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటాయి కలెక్షన్స్.
Okay okay.
ప్రతి ఒక్క రేంజ్ ఉంది, ప్రతి ఒక్క క్వాలిటీ ఉంది, ప్రతి ఒక్కటి మీకు ఎలా కావాలంటే అలా. బోర్డర్స్ కావాలా, కట్ వర్క్ కావాలా, షిఫాన్ కావాలా, జోర్జెట్ కావాలా, కాటన్ కావాలా, పట్టు. కానీ అన్నిటికంటే 99% ఇక్కడ దొరికేది ఏదంటే కేటలాగ్ పీసెస్ దొరుకుతాయి అక్క.
ఓకే, క్యాట్లాగ్ మ్యానుఫ్యాక్చర్ అనమాట అయితే.
అవునవును, కేటలాగ్ మ్యానుఫ్యాక్చర్.
ఓకే, బట్ మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, ఒక్క క్యాట్లాగ్ అయినా పంపిస్తారా మీరు?
అక్క వన్ సెట్ కావాలన్నా కానీ ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నా పాత ఫరం గురించి అయితే మీ అందరికి తెలిసిందే. అక్కడ నాకు అక్కడ వాళ్ళకి నేను ఎలా అయితే కలెక్షన్ చూపించానో అలాగే పంపించాను అవన్నీ. ఇంక ఇక్కడ గురించి ఇంకా స్టార్ట్అప్ నాతోటి అభిరుచి గురించి అంటే మీరు ఒక వన్ సెట్ కావాలన్నా కానీ ఇస్తాను అక్క, ఇస్తాను.
ఓకే. వన్ సెట్ కావాలన్నా కూడా మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. 30% అమౌంట్ ముందు పే చేయాలి, 80% అమౌంట్ కొరియర్ అతను మీ దగ్గరకు వచ్చాక తనకిచ్చి మీరు తీసుకోవచ్చు.
ఓకే. చూసేద్దాం పదండి, ఇంకా లేట్ చేయకుండా.
ఇప్పుడు వచ్చాక ఇగో చూడండి, నేను ప్రతి ఒక్క కలెక్షన్స్ అంటే ఓపెన్ చేసి చూపెట్టలేను. ఇలా సెట్ టు సెట్ ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ వచ్చి మనకు బాందిలీలో లెహేరియాలో ఇలా వచ్చి ఉంటాయి. బంచ్ టు బంచ్ తీసుకోవాలి.
ఓకే.
మనకి దీంట్లో సెట్ వైజ్ లో వచ్చి 6 pieces set, 8 pieces set ఉంటది. ఇంకోటి వచ్చి జార్జెట్ లో, ప్యూర్ జార్జెట్ లో ఒక ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా వచ్చి గ్రాండ్ ఫుల్ గా ఇది సిరోస్కి వర్క్ తోటి వచ్చి చాలా మంది ఇప్పుడు డైలీ వేర్ శారీస్ ఇలా ఉంటే దీని లుక్ వేరే ఉంటుంది, డైలీ వేర్ అని.
అవును అవును.
ఒకవేళ దీనికి ఇలా చిన్న బోర్డర్ వచ్చేసి సిరోస్కి వర్క్ వచ్చింది, ఇది కొంచెం గ్రాండ్ లుక్ అవపడుతుంది అక్క. ఎందుకంటే ఇలా ఎందుకు రెడీ చేపించామంటే మనకు వచ్చి ఇప్పుడు ముందు పండుగలు ఉన్నాయి, రాఖీ పండుగ ఉంది, మనకి గణపతి, బతుకమ్మ ఇవన్నీ వస్తున్నాయి కదా, దాని విధంగా వచ్చి ఈ టైప్ లో కలెక్షన్స్ మేము చేపించాము.
అవును అవును అవును. ఓకే.
మనకాడ ఇక్కడ వచ్చి లిలన్ కాటన్ కావాలంటే కూడా లిలన్ కాటన్ కూడా ఉన్నాయక్క. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ లో ఒక్కొక్క సెట్ నేను చూపిస్తాను ఇప్పుడు.
ఓకే.
ఒక్కొక్క కలర్ సింగిల్ సింగిల్ దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ మీకు దొరుకుతాయి.
ఓకే. ఓకే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇది చూడండి, ఇదైతే ఎంత మస్తు గ్రాండ్ లుక్ గా ఉందో. Pure georgette, pure weightless sari అక్క.
ఓకే.
దానికి వచ్చి మన బోర్డర్ వచ్చి మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది అక్క. ఎంత చాలా బాగుందంటే చాలా మంచి ట్రెండ్ అయ్యే కలెక్షన్స్ ఈడు ఉన్నాయి. మనకి Rate కూడా వచ్చి చాలా చీప్ గా ఉన్నాయి.
Okay.
175 నుంచి స్టార్టింగ్, 95 రూపీస్ కూడా ఉన్నాయి.
ఓకే.
కానీ అవి వచ్చి మిక్స్ మాల్ ఉంటాయి, దాంట్లో ఇంకా గ్యారంటీ ఉండదు కాబట్టి ఆ రేట్ అనేది నేను చెప్పట్లేను.
ఓకే.
ఇది వచ్చి మాస్ ఫ్యాబ్రిక్ అక్క. మనకి కలంకారీ టైప్ లో వచ్చి డబల్ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది అక్క. మనకి ఎంత చాలా బాగుందంటే స్మూత్ గా చాలా సిల్క్ ఫ్యాబ్రిక్, డోలా సిల్క్ లెక్కనే అనిపిస్తుంది. ఇగో ఈ టైప్ లో వచ్చి ఇగో ఇవి ఉన్నాయి.
కానీ చాలా సాఫ్ట్గా ఉంది కదా.
సాఫ్ట్ క్లాత్ అక్క. మనకి different different designs, different different colours వస్తాయి.
ఓకే.
ఇగో ఇది వచ్చి చూడండి లెహరియా ప్యూర్ జార్జెట్ మనకి డబల్ కలర్ కాంబినేషన్ లో వచ్చి ఈ టైప్ లో ఉంది. మనకి బోర్డర్ గురించి మాట్లాడాలంటే ఇగో చూడండి, ఇట్లా గోటా పట్టి వచ్చి బోర్డర్ వచ్చింది. చాలా మంది ఇలా కట్ వర్క్ బోర్డర్ శారీస్ ఈ టైప్ లో అడుగుతున్నారు. ఇగో ఇది వచ్చి చూడండి మనకి పట్టు శారీస్.
ఓకే.
ఒక పట్టు శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. Different different designs, different different colours. మనకి ఫ్యాన్సీ వేర్ లో కూడా డైమండ్ శారీస్ కూడా ఇక్కడ ఉన్నాయి అక్క.
ఓకే. ఫ్యాన్సీ వేర్లో డైమండ్ శారీస్ కూడా ఉన్నాయి అంటే అయితే.
ఉన్నాయి చాలా అంటే చాలా ఉన్నాయి.
ఓకే.
ఇంకోటి వచ్చి మనకి ఇగో చూడండి, ఇగో ఇలా
చూడండి, బిజినెస్ చేసే వాళ్ళకు మనకు నవీన గారు చూపిస్తున్నారు Abhiruchi creation నుంచి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇది సహారా దర్వాజా దగ్గర నియర్లో ఉంది.
ఈ క్లాత్ పేరు ఏంటి అసలు?
ఇది కూడా వచ్చి మనకి జోర్జెట్లోనే. జోర్జెట్ లో వచ్చి మనకి చిన్న చిన్న బ్రాకెట్స్ వచ్చి ఈ టైప్ లో మనకి గోల్డెన్ జరీ తోటి వచ్చి ఈ టైప్ లో వచ్చింది. మన కేటలాగ్ పేరు వచ్చి పూజ అని.
పూజ.
ఇవి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో సేల్ అవుతున్నాయి. దీంట్లో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అనేటివి దొరుకుతాయి అక్క. ఇంకా మనకి ఇలా షిఫాన్ లో కావాలన్నా, షిఫాన్ లో బ్రాసోలో కావాలన్నా, ఇలా బోర్డర్ టైప్ లో మీకు అన్ని కలెక్షన్స్ మీకు ఇక్కడ నుంచి మెయిన్ రేట్ తోటి హోల్సేల్ రేట్ తోటి దొరుకుతాయి అక్క.
ఓకే.
ఇంకోటి వచ్చి ఇగో చూడు మనకి షిఫాన్ లో కూడా ఇంకొకటి ఈ టైప్ లో చూడండి సిల్క్.
ఓకే. బాబా.
చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అక్క.
అవును.
మనకి హోల్సేల్ అంటే ఇక్కడ నుంచి మీరు కొన్నారనుకో ఒక 200 రూపీస్ శారీస్ కూడా మనకి 350 400కి అమ్ముకుంటారు. ఈ దావా అయితే నాది అక్క. మంచి రేట్లో మంచి కలెక్షన్స్ దొరుకుతాయి.
ఓకే. ఓకే.
ఇంకోటి వచ్చి ఇంకా నెక్స్ట్ మీకు చూపెట్టబోయే కలెక్షన్స్ క్యాటలాగ్స్. క్యాటలాగ్స్ ఒక్కొక్కరి పేరుతోటి తీసుకుంటున్నారు.
ఓకే.
దీంట్లో మీరు మునాఫా అనేది అంటే కంపల్సరీ లాభం అనేది దొరికేది ఏంటిదంటే క్యాటలాగ్స్ లోనే. ఎందుకంటే ఈ చీర మీరు ఇట్లా ప్యాకింగ్ పెట్టి అమ్మేది వేరు, మనకి క్యాటలాగ్ చూపించుకునేది క్యాటలాగ్ వేరు.
ఓకే.
క్యాటలాగ్ లో మీకు ఎక్కువ మెహనత్ కూడా చేయాల్సిన అవసరం ఏమి ఉండదు.
అవును. అదైతే.
మళ్ళీ ఇంకోటి వచ్చి మనకి ఇది అది అని చెప్పాల్సిన అవసరమే ఉండదు.
అవును.
మంచి కస్టమర్ అయినా ఏ కస్టమర్ అయినా ఒక్కసారి కట్టుకోవాలనుకున్న చీర కూడా బ్రాండెడ్ లోనే అడుగుతారు. బ్రాండెడ్ అంటారు, ఏమన్నా అంటే బ్రాండెడ్ అంటారు.
అవును.
అలాంటి కలెక్షన్స్ అక్క ఇవి.
ఓకే.
క్యాటలాగ్ వచ్చి ఇప్పుడు మీకు నేను క్యాటలాగ్ ముందు చూపిస్తాను. ఇగో ఈ టైప్ లో వచ్చి క్యాటలాగ్ బుక్స్ వస్తాయి. డిఫరెంట్ డిజైన్స్ మనకి కలర్లు కూడా మంచి కాంబినేషన్స్ ఉంటాయి. ఇగో ఈ టైప్ లో మనకి ఇప్పుడు వచ్చి క్యాటలాగ్ లో చూపెట్టబోతున్నాను. ఇగో ఇలా వచ్చి క్యాటలాగ్ బుక్ వచ్చి ఉంటది అక్క. ఇగో ఇది వచ్చి సిల్క్ లో ఉంటది.
ఓకే.
ఇగో ఇలా క్యాటలాగ్ లో వచ్చి మనకి 8-8 పీసెస్ సెట్ ఉంటది అక్క.
ఓకే.
మనకి ఇవైతే బ్రాండ్ అంటే బ్రాండెడ్ నామ్ తోటి అంటే పేరుతోటి అమ్ముడు పోయేది ఒకటే అక్క క్యాటలాగ్.
అవును.
ప్రతి ఒక్క కస్టమర్ చెప్తున్నాను, ఈ రోజు 500 400 ఇవి చీరలు తప్ప ఇలాంటి పెట్టుకుంటే మీకు కంపల్సరీ సేల్ అవుతాయి. ఇగో ఈ క్యాటలాగ్ దీని వచ్చి శారీ వచ్చి ఒక్కటి మీకు ఐడియా గురించి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వచ్చి శారీ ఉంటది. ప్యాకింగ్ కూడా మనకి గ్రాండ్ లుక్ ఉంటది. బాక్స్ ప్యాకింగ్ వస్తది.
అబ్బా!
ఇలా లట్కన్స్ వచ్చాయి అక్క శారీకి వచ్చి.
అవునా? శారీ క్లాతే ఎంతో బాగుంది కదా!
ఇది సిల్క్ అక్క, సాఫ్ట్ సిల్క్. ఇలాంటి శారీ కట్టుకున్నా అసలు మనకి ఇట్లా బరువు బరువు గుండు అలాంటివి ఉండవు.
ఓకే.
ఇది సాఫ్ట్ సిల్క్ టైప్ లో ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కంపల్సరీ.
అబ్బా!
మనకి కవర్ కూడా నేను బాక్స్ కూడా చూపిస్తున్నాను. ఇలా పేరుతో సహా బ్రాండ్ తోటి వస్తుంది మీకు. ప్రతి
వినమ్ర.
ఒక్కటి మనకి డిఫరెంట్ డిఫరెంట్ బాక్స్ కూడా చాలా మంచిగా ఉంటది అక్క.
బాక్స్ కూడా ఎంత బాగుంది.
ఇగో ఇది చూడండి, ఇది వచ్చి మనకి సాఫ్ట్ సిల్క్ లో వచ్చి కూడా ఇది కూడా క్యాటలాగ్స్.
ఓకే.
ఇగో ఇలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్. మీరు ఏదైనా కస్టమర్స్ అడిగినా కానీ కస్టమర్స్ చాలా మంది అంటారు కదా, మేము కట్టుకుంటే ఎలా ఉంటుందో, మేము ఒకసారి ట్రై చేస్తాం, మేము చూస్తాం, ఇంకా అలాంటి క్వశ్చన్స్ ఉండవు.
ఓకే.
ఇలాంటి మీరు డైరెక్ట్ ఈ క్యాటలాగ్ బుక్ చూపిస్తే వాళ్ళకి ఇంక ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఉండవు.
ఓకే.
మంచిగా వాళ్ళు ఎంబటే డైరెక్ట్ తీసుకుంటారు. ప్రతి ఒక్క శారీకి క్యాటలాగ్ ఉంటది, ప్రతి ఒక్కటి మోడలింగ్ పిక్చర్ ఉంటది.
ఓకే.
మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి శారీస్ ఉంటాయి అక్క.
ఓకే.
శారీస్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ గా ఉన్నాయో. శారీస్ చూపిస్తేనే మీకు అర్థం.
శారీ క్లాతులు కొత్తగా కనబడుతున్నాయి నాకు ఫస్ట్.
డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అక్క.
ఇదొక క్లాత్ ఇది చూడండి, ఇది ఒక కొత్త క్లాత్, ఫ్యాన్సీ క్లాత్. అదొకటి
ఇది డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి, దీనికి ఏదైతే మనకి మధ్యలో వచ్చి ఇది ఉందో, ఇది ఒకటి మక్మల్ లాంటిది ఉంది.
అవును,
చాలా గ్రాండ్ లుక్ గా ఉంది. దీనికి కూడా సిరోస్కి వర్క్ వచ్చింది, మల్టీ కలర్ లో వచ్చాక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీరు చూడలేనన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి ఇక్కడ.
ఫ్యాన్సీ.
ఇప్పుడు వచ్చి చూడండి, ఇగో ఇదే వచ్చాక దీంట్లో కూడా మనకి గ్రాండ్ లో కావాలంటే గ్రాండ్ లో, లేకపోతే 400, 300, 500 లో కెట్లాగ్ పీసెస్ కావాలన్నా ఆ రేంజ్ లో కూడా దొరుకుతాయి.
ఓకే.
ఇగో ఇది చూడండి అక్క, వీటిలలో చూడండి మీకు కలర్లు ఎంత మంచిగా ఉన్నాయో.
ఓకే. అవునవును.
మొత్తం light weight catalogues, light weight saris. ఇగో ఇలా మోడలింగ్ పిక్చర్ తోటి శారీ వచ్చి చూడక ఎంత బాగుందో చూడండి.
ఇది
ప్రింటెడ్ శారీస్ లెక్క మనం
అసలు నిజం చెప్పాలంటే ఈ రెండు చీరలలో ఇది ఇంకా హైలైట్ శారీ.
అసలుకి శారీ గురించి మాట్లాడాలనుకుంటే చూడండి, నేను ప్రతి ఒక్కరు ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా మీకు అర్థం కావాలని. ఇగో ఇది చూడండి, ఎంత లైట్ వెయిట్ శారీ అంటే మస్తు లైట్ వెయిట్ శారీ. ఎంత 1000 రూపాయలైనా కానీ నడుస్తుంది అంకల్, లైట్ వెయిట్ కావాలంటారు, మస్తు ఉంటది అక్క.
అవును, ఇదైతే అవును ఈజీగా.
ఈ శారీ వచ్చి మనకి సిరోస్కి వర్క్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. మొత్తం గ్రాండ్ లుక్ శారీస్ అక్క. ఇలాంటి శారీస్ ఉంటాయి ఇక్కడ. Abhiruchi creation స్పెషల్ ఏంటిదంటే క్యాటలాగ్స్. మళ్ళీ ప్రతి ఒక్కసారి చెప్తున్నా. ఇగో ఇది వచ్చి ఇంకోటి అక్క, ఈ డిజైన్ వేరు, ఈ కలర్ వేరు, మళ్ళీ కోటి.
కల్కి.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఓకే.
కొన్ని కొన్ని శారీస్లలో మనకి శారీ వచ్చి కొంచెం లైట్ వెయిట్ గా ఉంటుంది, బ్లౌజ్ వచ్చి కొంచెం వర్క్ తోటి ఉంటుంది.
ఓకే.
ఈ క్యాటలాగ్ వచ్చి చూడక్క ఇది ఎంత బాగుందో. దీని కూడా మనకి స్పెషల్ ఏంటిదంటే ఇది కూడా లైట్ వెయిట్ గానే ఉంది మనకి.
ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది pure georgette, viscose georgette అంటారు.
Pure georgette.
ఇది విస్కోస్ జార్జెట్ అని ఇలా బాక్స్ ఐటమ్ వచ్చి ఉంటది.
ఓకే.
ఇగో ఈ టైప్ లో దీంట్లో సిరోస్కి వచ్చి మనకి మల్టీ కలర్ కాకుండా మనకి సేమ్ కలర్ శారీ ఏది ఉందో అదే కలర్ లో వచ్చి ఈ శారీ ఉంది.
ఓకే. ఇది ఒక్క క్యాట్లాగ్ ఏంటి అంటే ఇది ఒక క్యాట్లాగ్ సెట్ ఇస్తారా?
సెట్ ఇస్తాం అక్క కంపల్సరీ. ఒకవేళ సెట్ చూసి మీరు కొనుక్కోవాలనుకుంటే క్యాటలాగ్ ఇస్తాను, కానీ 1-2 సెట్ కి సిఓడి ఆప్షన్ అస్సలకే లేదు.
ఓకే. Total payment.
ఎవరైతే 15,000 to 20,000 amount లో మనకి కలెక్షన్స్ తీసుకుంటారో వాళ్ళకి సిఓడి ఉంది అక్క.
Okay.
ఇగో ఇది వచ్చి చూడండి, ఇగో ఈ టైప్ లో ఎంత బాగుందో చూడండి.
Russia.
దీంట్లో చిన్న చిన్న బుట్టీస్ వచ్చి చాలా బాగుంది అక్క ఈ శారీ చూడండి. లైట్ వెయిట్ శారీ ఇది కూడా చూడక్క.
వావ్! ఎంత బాగుంది కదా అసలుకి. క్లాత్ కూడా ఏది ఇది?
ఇది చూడండి, ఇది కూడా వచ్చి మనకి జార్జెట్లోనే చిన్న చిన్న లైనింగ్ వచ్చి మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ అది అనుకుంటారు, లేదు ఇది వచ్చి శారీ ఇదే మొత్తము ప్రింట్ ఇది మొత్తం.
జార్జెట్. ప్రింట్ కదా!
ఇది మళ్ళీ ప్రింట్ వెళ్తుందా వాష్ చేస్తే అవన్నీ కూడా క్వశ్చన్ దీంట్లో చీరలోనే వస్తుంది.
అది ఆ చీరలోనే వచ్చింది.
ఇంకా అలాంటి క్వశ్చన్స్ కూడా వేయకండి ప్లీజ్ మీరు, అందుకే ముందు కూడా చెప్పేస్తున్నా.
<laughs> నిజం చెప్పాలంటే నువ్వు మాట్లాడే మాటలకి ఫ్లాట్ అయిపోతాం మేమైతే.
శారీ తోటి వచ్చి ప్రింటెడ్ శారీ అని ఉండాలి. ఇగో ఈ శారీ వచ్చి చూడక్క మనకి బాందిని టైప్ లో వచ్చి ఇగో ఇలా క్యాట్లాగ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క. 6 పీసెస్ సెట్ ఉంటది.
ఓకే.
దీంట్లో సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఓకే.
ఇగో ఈ టైప్ లో దీంట్లో వచ్చి దీంట్లో స్పెషల్ ఏంటిదంటే చూడండి మనకి గ్లాస్ వర్క్ లెక్క వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, ఫ్యాన్సీ క్యాట్లాగ్ అక్క. ఇలాంటి కలెక్షన్స్ పెడితే కంపల్సరీ అమ్ముడుపోతాయి మీకు. మీరు ఒక 1-2 సెట్స్ తీసుకొని అయినా కానీ చూడండి, మీ షాప్ ఒక గ్రాండ్ లుక్ అవపడుతుంది అంటే క్యాట్లాగ్ పీస్ తోటి బాక్స్ ఐటమ్ తోటి.
పక్కా. అవునవును.
చాలా మంది ఏం చేస్తున్నారంటే ఒక 200-300 రూపాయల శారీస్ కూడా వేరేటి బాక్సెస్ చేపించుకొని అమ్ముకుంటున్నారు. కానీ మీకు ఒక 300 సేమ్ అదే రేంజ్ లో బాక్స్ ఐటమ్ వస్తుంది అభిరుచి క్రియేషన్ లో.
అవునవును.
ఇగో ఇది వచ్చి చూడక్క, ఇది ఇంకో గ్రాండ్ కేసరి ఎంత చాలా బాగుందంటే కలర్స్ కూడా మన సౌత్ ఇండియన్ లో నడిసే లైట్ డార్క్ కాంబినేషన్ లో ఉన్నాయి.
ఓకే. కేసరి. కేసరి. ఓకే.
మోస్ట్లీ మన దగ్గర వచ్చి లైట్ కలర్సే నడుస్తాయి అక్క, అందుకే నేను అలాంటివి ఎక్కువ మేము లాంచ్ చేస్తాము.
ఓకే.
ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి.
బాబా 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 బా!
ఫ్లవర్స్ వచ్చి మనకి చెమ్కి వర్క్ వచ్చి ఉంది అక్క. ఈ టైప్ లో లైనింగ్ చూడండి, మనకి బోర్డర్ చూడక్క, బోర్డర్ కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ గా ఉంది. ఇది చూడండి శారీ ఎంత బాగుందో, చాలా అంటే చాలా చాలా కలర్స్ కూడా ఉన్నాయి.
అసలు నిజంగా చాలా బాగుంది అది. శారీ కలర్ కూడా బాగుంది అసలు.
చాలా మనకి 20 minutes 30 minutes వీడియోలో మీకు కూడా తెలుసు, మనం అన్ని కలెక్షన్ చూపెట్టలేము అక్క, షాపులు ఉన్నాయి.
ఆ! ఆ! అవును. అవును. అవును.
ఇది వచ్చి బాందిని స్పెషల్,
బాందిని స్పెషలా ఇది? ఓకే.
బాందిని స్పెషల్. ఇప్పుడు
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనా? సేమ్ డిజైన్ వేరే కలర్‌లా?
సేమ్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, దీనిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
బాందిని టైప్ లోనే మనకి ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడు సేల్ అవుతాయి? శ్రావణంలో సేల్ అవుతాయి మనకి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఇది వరలక్ష్మి వ్రతంకి చాలా మంచిగా సేల్ అయ్యే కలెక్షన్స్ ఇవి మనకి.
హా! ఆ!
ఇది చూడండి శారీ వచ్చి ఇది, బ్లౌజ్ వచ్చి మనకి వర్క్ వచ్చింది అక్క.
హ్మ్.
ఈ టైప్ లో వర్క్ బ్లౌజ్ చాలా మంది కట్ వర్క్ శారీస్ అలా అంటున్నారు కదా, ఇలా హ్యాండ్స్ కి చిన్న చిన్న బుట్టీస్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి అక్క.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. చూస్తున్నారు కదా! క్యాట్లాగ్స్ మీద క్యాట్లాగ్స్.
చాలా డిఫరెంట్ క్యాట్లాగ్స్.
ఈ క్యాట్లాగ్స్ అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది అసలకి. ఎన్ని క్యాట్లాగ్స్ అసలకి.
ఇగో ఇది వచ్చి ఇంకోటక్క, చాలా గ్రాండ్ లుక్ ఫుల్ గా ఉండే క్యాట్లాగ్ వచ్చి ఇది.
ఓకే. ఓకే.
ఇది వచ్చి వర్క్ కాదు, ఇది మన జకాట్ మోడల్ వచ్చి జోర్జెట్ శారీ మీద ఉంది.
హ్మ్.
చిన్న మన లివింగ్ అది అంటారు కదా, జరీ వచ్చి ఉంది.
హ్మ్.
ఇగో ఈ టైప్ లో కలర్స్ చూడండి మీరు. కలర్స్ గురించి మాట్లాడుకోవాలంటే మన సౌత్ ఇండియన్ లో కలర్ అండ్ ఫ్యాబ్రిక్ ని బట్టే క్వాలిటీని చెక్ చేస్తారు వాళ్ళు.
అవును. అవును.
ముందు కలర్ చూస్తారు, తర్వాత క్వాలిటీ చూస్తారు అక్క. ఈ టైప్ లో వచ్చి దీంట్లో ఉంటాయి.
ఓకే.
ఇగో ఇది వచ్చి చూడండి, ఒకవేళ ఈ శారీసే కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఇవి కావాలంటే ఇవి కూడా మేము ఇవ్వగలుగుతాము.
ఓకే. హ్మ్.
ఇగో ఇలా మనకి చాలా మంది ఇదే టైప్ లో డోలా సిల్క్ అడుగుతున్నారు కదా అక్క, ఈ డోలా సిల్క్ టైప్ లో ఉన్నది, కానీ డోలా సిల్క్ కాదు ఇది.
ఓకే.
ఇది మనకు వచ్చి మనం జరీ వచ్చి ఇదన్నీ మనకి జరి పోయే జరి అంటారు, లేదు అది కాదు, ఇది ఫ్యాబ్రిక్ లో ఉండేది.
ఎంత బాగుంది ఇది అసలకి. ఇది మస్తు లైన్స్, జెరీ లైన్స్. అవును.
చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్ అక్క.
సాఫ్టీగా ఉన్నట్టుంది అసలకి.
మనకి మన సౌత్ ఇండియన్ లో నడిచే కలెక్షన్స్ మనకు తెలుసు, మళ్ళీ ఎలా అయితే లైక్ చేస్తారో అలాగే మేము లాంచింగ్ చేస్తాము.
హ్మ్. అవునవును. ఓకే.
మనకు వచ్చి ఇది చూడక్క, కాటన్ టైప్ లో వచ్చి ఇది మల్మల్ కాటన్ అంటారు కదా, ఆ టైప్ లో చూడండి.
Mulmul cotton, rock star silk silks అంట.
rock star silk చాలా అంటే చాలా.
సిల్వర్.
చూడండి ఈ టైప్ లో వచ్చి క్యాట్లాగ్ అక్క.
ఓకే.
ఇగో చూడండి కలర్స్, ప్రతి ఒక్క క్యాట్లాగ్ లాస్ట్ పిక్ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ కలర్స్ తోటే మీకు సేల్ చేస్తారు, కలర్ కాంబినేషన్ ఉండాలి మీకు.
ఆ! అంతే అంతే లేదు. అవును.
ఇగో ఈ టైప్ లో వచ్చి ఇది మనకి ఈ శారీ గురించి మాట్లాడాలంటే ఇంకా మనకి మాటలు ఇవ్వక్క, ఎంత చాలా అంటే ఇది ఒక ఏజెడ్ వాళ్ళైనా లేకపోతే హెంగ్ వాళ్ళైనా కట్టుకున్నా కానీ చాలా బాగుంటది అక్క.
హ్మ్. All in one.
ఇది చూడండి ఫ్లవర్స్ అయితే రియల్ ఫ్లవర్స్ పెట్టినట్టే ఉంది, ఆ ప్రింట్ అలా ఉంది, శారీస్ the look వచ్చిందే దీనితోటి.
<laughs> అవునవును. అసలకి.
మనకి అన్ని బాక్స్ ఐటమ్స్ మనకి కేటలాగ్స్ ఐటమ్ అక్క.
ఓకే. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకోటి జోర్జెట్ లో, మళ్ళీ ఒకటి జోర్జెట్ లో లైనింగ్స్ వచ్చి ఇలా మనకి చాలా మంది సాటిన్ పట్టా అని ఈ టైప్ కలెక్షన్స్ తీసుకునేది.
ఓకే. ఓకే.
ఇప్పుడు అది కాదక్క, ఇగో ఇది చూడండి, ఇలా మొత్తం మనకి ఇలా థ్రెడ్ వర్క్ లెక్క వచ్చి ఉంటది, ఫ్యాబ్రిక్ తోటే ఉంటది ఇది మొత్తం.
హ్మ్. హ్మ్. ఓకే.
చిన్న చిన్న ఫ్లవర్స్ మధ్యలో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అక్క, లైట్ కలర్ లో చూడండి.
ఓకే.
ఇది వచ్చి చూడు, ఇది ఎంత బాగుందో శారీ. క్యాట్లాగ్ పీసెస్ ఇవి, చాలా మంచిగా మనకి సేల్ అయ్యే కలెక్షన్స్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఏం చూపిస్తున్నారు! నా మైండ్ మాత్రం నా నోటి నుంచి మాట్లాడేటి రాకుండా అసలుకి.
మనకి ఇంకా చాలా అంటే చాలా. ఇగో ఇవి చూడండి, ఇవి కట్ వర్క్ అక్క.
ఓకే.
కట్ వర్క్ శారీస్ వస్తున్నాయి కదా ఇప్పుడు సిరోస్కి వర్క్ తోటి.
ఆ! ఆ!
ఇగో అదే అక్క ఇది. ఈ దీంట్లో కూడా మీకు 8 పీసెస్ సెట్ తోటి ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఓకే. కట్ ఇది దీంట్లో సిరోస్కి వచ్చిందా?
ఒక్కొక్క దీంట్లో సిరోస్కి వచ్చింది.
హ్మ్.
దీంట్లో సిరోస్కి చూపెట్టండి మీరు, కట్ వర్క్ వచ్చి ఎలా ఉందో.
హ్మ్.
ఇగో ఇలా శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క.
హ్మ్. వావ్!
చాలా హెవీ లుక్ లో ఉండే కలెక్షన్స్ మనకి.
ఆ!
ఇలాంటి కలెక్షన్స్ మీరు ఒకవేళ మీరు 600 రూపీస్ క్యాట్లాగ్ ఇక్కడ నుంచి తీసుకున్నా మీరు మంచి మార్జిన్ పెట్టుకొని అమ్మొచ్చు.
ఆ!
పర్ శారీ మీద ఒక 200 రూపీస్ కూడా మీకు దొరుకుతాయి. ఇదైతే కంపల్సరీ దొరుకుతాయి.
ఓకే.
ఇగో ఇది వచ్చి చూడక్క, ఇది కూడా మనకి హెవీ లుక్ కలెక్షన్స్.
హ్మ్.
క్యాట్లాగ్ గురించి ఇంకా పెట్టే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ!
ఎవరైతే న్యూ అనుకుంటున్నారో మేము కొంచెం బాక్స్ ఐటమ్ కూడా పెడతామని, వాళ్ళ గురించి వర్రి వర్రి చెప్పడం ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలి క్యాట్లాగ్స్ లో ఉండేది ఎందుకు.
ఆ! <laughs>
మనకి ఒక డైలీ వేర్ శారీ తీసుకొని ఒకదాని మీద 50 రూపీస్ పెట్టుకొని అమ్ముకునే బదులు ఇలాంటి డైరెక్ట్ మీరు ఒక క్యాట్లాగ్ పీసెస్ తీసుకొని ఆర్డర్ చేశారనుకో, దాంట్లో మీకు అమ్మాల్సి మీకు చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు.
హ్మ్. అవును.
ఇలాంటి క్వాలిటీ చూసి కొంటారు, అలాంటి క్వాలిటీ ఇది.
హ్మ్.
ఇగో ఇది వచ్చి చూడక్క, ఇది కూడా వచ్చి మనకి కింద పైపింగ్ బోర్డర్ లెక్క వచ్చి మనకి మల్టీ కలర్ లో ఇలా ఫ్లవర్స్ ఇలా అన్ని వచ్చి ఉన్నాయి అక్క.
హ్మ్. హ్మ్.
శారీ మొత్తం ప్రతి ఒక్క దానికి ప్యాకింగ్ ఉంటది, లోపల కవర్ ప్యాకింగ్ ఉంటది, మోడలింగ్ పిక్చర్ ఉంటది, కేటలాగ్స్ ఉంటది, బాక్స్ కూడా ఉంటది.
హ్మ్. హ్మ్.
కేటలాగ్ స్పెషల్ అంటేనే ఇది అక్క.
నిజండి. చాలా బాగున్నాయి సార్.
ఇగో ఈ టైప్ లో చాలా మందికి మనం వీడియోస్ లో చెప్తాము, 300 రూపీస్ శారీస్ తీసుకొని ఒక 30 రూపీస్ బాక్స్ ఇన్వెస్ట్ చేసి మీరు అమ్ముకోండి, మంచి ఎక్కువ లాభం దొరుకుతుందని.
ఆ! అవును. అవును. అవును.
దీనికి ఇలాంటి చేయాల్సిన అవసరం ఉండదు అక్క, డైరెక్ట్ బాక్స్ తోటే వస్తుంది కదా.
ఇంగ డైరెక్ట్‌గా బాక్స్‌తోనే. ఆ!
ఇగో ఇది వచ్చి చూడండి, మనకి జార్జెట్ లో ఎంత చాలా మన పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి మంచి చెక్స్ మోడల్స్ వచ్చి ఈ టైప్ లో.
ఆ!
ఇది ఒక న్యూ కేటలాగ్ అక్క.
ఓకే. ఓకే.
దీని
క్యాట్లాగ్ కంపెనీతో జోడైతున్నందుకే క్యాట్లాగ్సే క్యాట్లాగ్స్ మీకు.
అవును క్యాటలాగ్స్ ఇదంతా వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి మనకి జరీ కాంబినేషన్స్ లో వచ్చి ఉంటాయి.
ఓకే.
ఇగో ఈ శారీ వచ్చి చూడు, మనకి బ్లౌజ్ వచ్చి కొంచెం గ్రాండ్ లుక్ గా ఇచ్చారు. ఈ బ్లౌజ్ చాలా ట్రెండ్ అవుతుంది, మీకు తెలుసు అనుకుంటా, ఫాయిల్ ప్రింట్ శారీస్ లో ఈ బ్లౌజ్ చాలా ట్రెండ్ అవుతుంది.
అవును. అవును.
అదే కొంచెం కలర్ కాంబినేషన్ లో ఇది కొంచెం మేము న్యూ లా లాంచ్ చేసాం అక్క.
హ్మ్. ఓకే.
ఇది ఒక క్యాటలాగ్. ఇంకా క్యాటలాగ్ ఇంకోటి చాలా హెవీ ఇది, మనకి జోర్జెట్ మల్మల్ అంటారు కదా ఆ టైప్ లో.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇగో ఈ క్యాటలాగ్ అక్క. ఇంకా దీని దీంట్లో కూడా మీకు ఈ క్యాటలాగ్స్ లో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్.
బావుంది
ఒకటే సారి ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ కూర్చున్నా కానీ మీరు వేరే వేరే రేట్ లో అమ్ముకోవచ్చు. మీకు పడేది ఒకటే రేటు.
అవును.
క్యాటలాగ్ స్పెషల్ అంటేనే అది డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీరు ప్రతి ఒక్క రేట్ లో అమ్ముకోవచ్చు. ఇగో ఇది వచ్చి మనకి దీని మోడలింగ్ ఇప్పుడు ఏదైతే చూపించబోతున్నానో అది అక్క.
ఓకే.
ఇక దీని గురించి మాట్లాడాలంటే శారీ నేను ఒకటి లాస్ట్ కైనా ఓపెన్ చేసి చూపెడతా. ఈ శారీ ఏంటిదని చూడండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి మనకి కింద ఇలా సాటిన్ పట్టలకి ఇలా వచ్చి శారీ
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఇవి మళ్ళీ ఈ లైన్స్ వచ్చినందుకే దీనికి అందం వచ్చేసింది.
అందం వచ్చింది. మళ్ళీ ఫ్లవర్స్ చూడు, ఇది వర్క్ చాలా గ్రాండ్ ఫుల్ ఉంది.
ఇది కూడా బాగుంది. ఫినిష్ ఉంది.
ఇక మనకి శారీ మొత్తం చిన్న చిన్న బుట్టీస్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది అక్క. ఇగో ఇది శారీ. ఇంకా పళ్ళు గురించి మాట్లాడాలంటే ఇంకా మాటలు లేవక్క, చాలా గ్రాండ్ లుక్ ఉంది.
చాలా చాలా బాగుంది. ఓహ్!
ఇగో ఈ టైప్ లో మనకి ప్రతి ఒక్క దానికి లట్కన్స్ వచ్చున్నాయి ఈ టైప్ లో.
అవునవును. చాలా బాగుంది. హ్మ్.
మనకి కేటలాగ్ స్పెషల్ వచ్చి ఇంకో ఇది డిఫరెంట్గా ఉన్నాయి అక్క.
లట్టకన్స్ కూడా సంథింగ్ డిఫరెంట్ మీద వచ్చినాయి అసలుకి నిజంగంటే.
అవును.
చాలా బాగున్నాయి కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చి ఇగో ఇది క్యాటలాగ్స్ గురించి ఇంకెంత మాట్లాడినా చెప్పలేము.
హ్మ్.
ఇది స్కై అని ఇగో చూడండి ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్.
దీంట్లో వచ్చి సెట్ వచ్చి 8 పీసెస్ సెట్ ఇగో ఈ టైప్ లో ఉంటది అక్క.
హ్మ్. ఓకే.
చాలా అంటే చాలా మనకి ఇది ఒక జకాట్ టైప్ లో వచ్చి ఫ్యాబ్రిక్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇగో ఈ శారీ వచ్చేమో ఈ టైప్ లో ఉంటది.
ఓహ్!
ఒకవేళ ఇవే కలెక్షన్స్ కావాలి లేకపోతే వీటికంటే వేరే కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ మీద మన నెంబర్ నడుస్తుంది.
హ్మ్.
ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఇదే మీరు కావాలనుకుంటే ఇదే కూడా మీరు వన్ సెట్ ఆర్డర్ చేయొచ్చు. ఒకవేళ రేట్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఒకవేళ హే లేదు ఒకసారి మేము టచ్ చేసి చూద్దాం అసలు అభిరుచి ఏంటిది అనేది అనుకునే వాళ్ళు కూడా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో దానికి మీరు ఎంక్వైరీ కంపల్సరీ.
<laughs> వెంటనే బట్ ఇప్పుడు ఉంది కదా! ఇప్పుడు తీసుకుంటే ఎన్ని రోజుల్లో వెళ్తుంది?
ఏ రోజు అయితే మీరు పేమెంట్ చేస్తారో అదే రోజు డిస్పాచ్ అవుతుంది. 4 డేస్ లో మీ ఇంటికి పార్సల్ వచ్చే బాధ్యత నాది.
ఓకే.
ఆ బాధ్యతతోటి మీరు తీసుకోండి మాలు.
వింటున్నా.
ఇగో ఇది వచ్చి చూడండి మల్టీ కలర్ లో వచ్చి ఇంకొక కేటలాగ్ అక్క.
ఓకే. ఓకే.
ఇది లాస్ట్ కేటలాగ్ మీకు చూపించేది.
హ్మ్.
ఇగో ఇది చూడండి ఎంత బాగుందో చూడక్క. మనకి ఈ వీడియోలో లాస్ట్ అట్లా కాదు, ఈ 20 మినిట్స్ వీడియోలో గోడౌన్లో ఎన్ని అమ్ముతుందో ఆ మాల్ అయితే మేము చూడలేము, చూపెట్టలేము.
లాస్ట్ అంటే ఈ వీడియోలో లాస్ట్ గుర్తుకు. ఆ!
ఇగో ఇది వచ్చి ఇది ఇంకోటి వచ్చి లాస్ట్ మన కస్టమర్స్ చెప్పపోయేది ఏంటిదంటే మనకి సిఓడి ఆప్షన్ ఉంది, మనకి అది భయపడాల్సిన అవసరం లేదు.
ఆ! ఆ! హ్మ్.
మీరు 30% అమౌంట్ పే చేయండి, 80% ఏదైతే ఉందో అది మీ ఇంటికి వచ్చినాకనే అప్పుడే ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
క్యాటలాగ్స్ లో ఎలా అంటే డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
హ్మ్.
ప్రతి ఒక్క రేటు మీరు వేరే వేరే మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు.
ఓకే.
కంపల్సరీ ఈ శారీస్ లో మీరు ఒక్క చీరలో కూడా 200-300 కంపల్సరీ మార్జిన్ పెట్టుకుంటారు. ఇంకా మళ్ళీ చాలా మంది ఈ వీడియో చూసే వాళ్ళు ఇలా కూడా అనుకుంటున్నారేమో, మేడం అన్ని మొత్తం వచ్చి కేటలాగ్స్ చూపించారు, మా పరిస్థితి ఏంటిది?
హ్మ్. హ్మ్. <laughs>
ఇంట్లో కూర్చొని అమ్ముకునే వాళ్ళకి మాకు డైలీ వేర్ శారీస్ కావాలి, డోలా శారీస్ కావాలి, అలాంటి క్వశ్చన్స్ కూడా ఉంటాయి.
ఆ!
అది కూడా నేను క్లియర్ చేస్తున్నా. ఆ శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
175 నుంచి 5000 వరకు మనకాడ రేంజ్ మెయింటైన్ చేస్తున్నాం మేము.
ఓకే.
మీకు కేటలాగ్ పీసెస్ కావాలంటే కేటలాగ్, ఎలాంటి వాళ్ళకి కలెక్షన్స్ కావాలనుకుంటే అలాంటి కలెక్షన్స్ ఈ నుంచి దొరుకుతాయి అక్క, హోల్సేల్ రేట్లో.
ఓ ఓకే.
సిఓడి ఆప్షన్ ఉంది మీకు. ప్రతి ఒక్కటి మీకు ఎలా అంటే అలా మీరు మంచిగా అమ్ముకోవచ్చు.
ఆ!
మీరు ప్రతి ఒక్కటి మార్జిన్ పెట్టుకోవచ్చు.
హుహుహు. ఓకే.
ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది.
హ్మ్.
ఒక 2 మంత్స్ మీరు పెట్టుకోండి, థర్డ్ మంత్ లో మీరు ఎక్స్చేంజ్ చేసుకోండి.
హ్మ్.
Every month every week new new collections వస్తూ ఉంటాయి. మాల్ టు మాల్ మీరు ఈ మాల్ అమ్ముడు పోవట్లేదా, ఈ మాల్ రీఫండ్ చేయండి, మాకు పంపించండి, మేము వేరే మాల్ ప్యాక్ చేపిస్తాం.
ఓ
కంపల్సరీ ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది.
ఓకే.
ఎక్స్చేంజ్ కూడా మీరు మనీ మేము వేస్ట్ చేస్తున్నాం, మాకు సేల్ అవుతుందా కాదా, లేకపోతే ఎలా మేము ఎలా సేల్ చేయాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొత్తగా న్యూ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మేము గైడ్స్ ఇస్తాం, ఎలా సేల్ చేయాలి, ఎలా మార్జిన్ పెట్టుకోవాలి, స్టార్టింగ్ ఎంత నుంచి ఎంత పెట్టుకోవాలి, అవన్నీ చెప్పే బాధ్యత మాదే అక్క.
హ్మ్. హ్మ్. Okay. Thank you so much అసలకి నవీన గారు.
Thank you అక్క.
ఎంత సహాయపడుతున్నారో చాలా మందికి సుపరిచయంను. రేపు వీడియో పడేసరికి ఎంత మంది వస్తారో అసలకి ఇంకా.
అందరూ ఇప్పుడు చాలా మంది ఆశ్చర్యపోయేది ఇది, మ్యామ్ కేటలాగ్స్ లలోకి వెళ్ళారా మీరు ఎలా అంటారు.
ఆ! వెళ్ళిపోయినారా?
కేటలాగ్స్ చాలా మంది వచ్చే క్వశ్చన్స్ అవి.
ఆ!
కేటలాగ్స్ లో పెట్టుకోండి, ఇవి కంపల్సరీ మీకు సేల్ అవుతాయి.
ఓకే.
షాప్ కి ఒక లుక్ వస్తుంది, మీరు ముందటికి వెళ్ళాలి.
అవును.
మనం ఒక 15,000 నుంచి 20,000 నుంచి కూడా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు నాతోటి.
అవును. అవును.
వాళ్ళు దానికి కాకపోతే పైకి వెళ్ళాలంటే ఇలాంటి కొన్ని కలెక్షన్స్ పెట్టుకోండి. 2 2 సెట్స్ 1 1 సెట్ అయినా పెట్టుకోండి మీరు.
హ్మ్. ఓకే.
మీకు ఐడియా వచ్చేస్తుంది, ఈ దీంట్లో మాకు లాభం ఉందని.
హ్మ్.
నెక్స్ట్ ఇంకా దాని మించి ఇంకా మీరు పైకి కూడా వెళ్ళొచ్చు. మన అక్కడ పట్టు శారీస్ కూడా ఉన్నాయి అక్క.
ఓకే.
నేను అవి కొన్ని కొన్ని కలెక్షన్స్ చూపించాను, ఎక్కువ కలెక్షన్స్ మీకు చూపెట్టలేదు.
ఓకే. ఓకే.
కానీ పట్టు కూడా మనకి వచ్చి ఇగో ఇలా కలంకారీ టైప్ లో ఈ టైప్ లో వచ్చి పట్టు కూడా మనకి కలెక్షన్స్ ఉన్నాయి.
ఆ! ఓకే. మన వాళ్ళు ఫోను చేశారులే నవీన ఇంగ. అసలకి మా అక్కడున్న కస్టమర్.
వీడియో కాల్ కూడా స్పెషలిస్ట్ ఉంది. వీడియో కాల్ కూడా కావాలంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు. కానీ Time pass వాళ్ళు అస్సలకే ఉండదు.
Okay.
మీ టైం మీకు ఎంత విలువనో మా టైం కూడా మాకు అంతే విలువ.
ఆ!
ఎందుకంటే ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా మనకు ఉంటారు కదా.
Okay.
ఒక ఎవరైతే టైం లేనోడు ఫొటోస్ కావాలంటే ఫొటోస్, వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్, అంత సువిధ ఉంది. కానీ Maximum order వచ్చి మనకు 15,000 to 20,000 compulsory ఉండాలి.
Okay. Okay. Thank you so much Naveena.
Thank you అక్క.